మామిడి రైతులు పడుతున్న కష్టాన్ని ఒకసారి అందరూ గమనించాలి. మీ పేరండి?
భరత్ కుమార్.
చెప్పండి, ఎందువల్ల ఎన్ని రోజులు ఉన్నారు లైన్లో?
ఐదు రోజులు కొన్నాం సార్. తిండిలే తిప్పలే. ఈ ముఖ్యమంత్రి ఏమో నాలుగు నాలుగు రూపాయలు ఇస్తానన్నాడు, నాలుగు అర్ధ రూపాయలు ఇవ్వలే. ఇంకా నీళ్ళు ఇచ్చి నీళ్ళు బాటిల్ ఇచ్చి దిక్కులే, అన్నంలే. కనీసం దోమలు పోయే వచ్చేవాళ్ళన్నా రైతులు రెండు సార్లు పోతే టిఫిన్ అన్న ఇస్తారు. ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది?
ఓకే.
ఏడ ఉన్నారు? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? మంత్రులు ఏం చేస్తున్నారు? అసలు నాకు అర్థమే కాలేదు.
మీరు ఇన్ఫార్మ్ చేసినారా కలెక్టర్ ఆఫీస్కి?
కలెక్టర్ ఏమో వస్తాడు పోతాడు. ఏం
భోజనం ఒక పూట పెడతారు.
ఆ భోజనం ఇస్తే ఇచ్చా, వాడికి రమ్మంటారు.
అది కూడా అది కూడా ఒక గంటే.
ఒక లోడ్ వేసుకొస్తే మూడు వేలు అవుతుంది మాకు.
ఓకే. ఇప్పుడు ఈ లోడ్ ఈ లోడ్ మీదేనా?
ఈ లోడ్ మాదే.
ఓకే. మీరు ఆల్రెడీ ఆంధ్ర దాటి తమిళనాడుకి వచ్చేసారన్నమాట మీరు.
మూడు వేలు. తమిళనాడు బార్డరు కొంచెం ముందు పోతే కింగ్స్టన్ కాలేజీ.
ఓకే ఓకే.
వాళ్ళు అలో చేయకుండా అటుపక్క లైన్ వచ్చింది.
మీ పేరండి?
వాసు అండి, సేమ్ పరిస్థితే,
ఓకే. మీరు ఎన్ని రోజులైంది వచ్చి? సేమ్ నాలుగు రోజులైంది మీరు వచ్చి.
సేమ్ అండి.
ఓకే. మీ పేరండి?
రాజేష్.
ఓకే. మీరు ఎన్ని రోజులైంది వచ్చి?
మేము ముగ్గురు ఒకేసారి వస్తుంది సార్.
రైతులేనా మీరు?
రైతులే, మొత్తం రైతులే.
ఓకే.
రైతులే.
ఈ సైడే కొడుకుంటాం. ఏం బాబు ఎన్ని రోజులు అయింది నీకు?
మీరు
నువ్వు రైతేనా అసలు?
చంద్రన్న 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 ఉన్నాడు నాకు.
ఏం బాబు రైతేనా?
ఇది మీరు మీ పేరండి?
నవీన్ మామ, డి నవీన్, దేవరాల నవీన్,
మీ పేరండి?
డి నవీన్,
ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
పెద్దశెట్టిపల్లి నుంచి వచ్చినాం.
చిత్తూరేనా మీది?
Chittoor మండలం.
ఓకే. ఎన్ని రోజులైంది మీరు వచ్చి లైన్లోకి?
మూడు రోజులు అవుతుంది.
మూడు రోజుల నుంచి ఇట్లే ఉందా లోడ్ ఇది?
మూడు రోజుల నుంచి ఇట్లా ఉంది చూడు.
ఫ్యాక్టరీ వాళ్ళు ఏమి రెస్పాన్సిబుల్ తీసుకోలేదా?
జ్యూస్ అయిపోయి జ్యూస్ అయిపోయి నీళ్ళు కారుతా ఉన్నది.
ఫ్యాక్టరీ వాళ్ళు రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదా?
ఏం రెస్పాన్స్ ఏమీ లేదు.
మీరు డ్రైవరా మీరు రైతా?
గవర్నమెంట్ కూడా అట్లే ఉండాలి. రైతు.
రైతనా మీరు కానీ? ఓకే ఓకే. చాలా రోజులు చాలా వెహికల్స్ ఉన్నాయి తమిళనాడు వరకు, అందుకని రికార్డు తీస్తున్నామా అండి.
అవునవును సార్.
తిండి
తిండి తిండి ఏమన్నా చూడండి సార్.
భోజనం
మూడు రోజులుగా ఉన్నాం భోజనం.
మీకు గవర్నమెంట్ ఏమి సదుపాయాలు ఇవ్వలేదా?
ఏం గవర్నమెంట్ ఏం పట్టించుకోలేదు సార్. రోడ్డు మీద వదిలేసింది గవర్నమెంట్.
అవునా, సరే. ఇది పెద్దవాళ్ళ వరకు చేరుస్తామండి. మీ పేరండి? మీ పేరండి?
ఫోన్ చేస్తున్నారు బా బాబాయ్.
మీరు ఇది చూస్తున్న వీడియో తమిళనాడు బార్డర్ దాటిన తర్వాత అక్కడ నుంచి చిత్తూరుకి వెళ్ళే రూట్లో మనము చూసుకుంటూ వస్తున్నామండి.
మా ట్రాక్టర్ కనపట్టింటే బాగుండేది.
ఇప్పుడు ఏంటంటే ఇది కొన్ని వందల వెహికల్స్, వందల ట్రాక్టర్లు ఈ Chittoor డిస్టిక్ Chittoor మండలంలో ఉన్నటువంటి ఒక ఫుడ్ ఇన్ ఇన్స్ ఫ్యాక్టరీకి సంబంధించిన లైన్లోనే వీళ్ళందరూ ఉన్నారు.
భోజనం.
ఈ రైతులు వచ్చి నాలుగు ఐదు రోజులైనా కానీ ట్రాక్టర్లు పెట్టి అసలు సంబంధం లేదు. ఇక్కడ చాలా ఫారెస్ట్ ఏరియా మొత్తం, ఇది జంగల్ అనమాట. ఇక్కడ ఎటువంటి టీ సదుపాయాలు కానీ వాటర్ కానీ ఫుడ్ సదుపాయాలు కానీ ఏం దొరకట్లేదు వీళ్ళకి. చాలా మంది రోడ్లోనే ఇక్కడే ఉంటూ ఇక్కడే పడుకుంటున్నారు రోడ్డు పైనే. దీన్ని ఎవరు గవర్నమెంట్ పట్టించుకోవడం లేదని అందరూ ఆరో ఆరోపిస్తున్నారు అన్నమాట రైతులందరూ. దయచేసి ఈ సోషల్ మీడియా ద్వారా అందరూ దీన్ని తెలియాల్సిన వాళ్ళ వరకు తీసుకెళ్తారని తొందరగా కోరుకుంటున్నాను. చూడండి వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది చూడండి, అందరూ రోడ్డు పైన ఉన్నారన్నమాట.
కనీసం నీళ్ళు సదుపాయం కదా, నీళ్ళు
అట్లీస్ట్ దాహానికి తాగడానికి నీళ్లు ట్యాంక్ సదుపాయం కల్పించేసి గవర్నమెంట్, అది కూడా పెట్టట్లేదు అనమాట. దీన్ని అందరూ గుర్తించాలి. చూస్తుంటే మీరు ఇప్పుడు దాదాపు నేను ఇప్పుడు మూడు కిలోమీటర్లు వచ్చానమాట. ఈ మూడు కిలోమీటర్లు సేమ్ పరిస్థితిలో ఉన్నారు రైతులందరూ కూడా రోడ్డు పైన ఉన్నారన్నమాట. వీళ్ళని కొద్దిగా అట్లీస్ట్ వీళ్ళు అడిగే సదుపాయం బేసిక్ అనమాట, టిఫిన్ లేకపోతే వాటర్ సదుపాయాలు కల్పించమని చెప్తున్నారు. అట్లీస్ట్ ఫ్యాక్టరీ వాళ్ళు పట్టించుకోకపోయినా గవర్నమెంట్ నుంచి పట్టించుకోవాలి. జస్ట్ హ్యూమన్ బీ అనే అది కూడా లేకుండా పోయింది మనలో. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇప్పుడు మనం ఇప్పుడే చూస్తున్నాము ఇది తమిళనాడు ఆంధ్ర బార్డర్ అన్నమాట. ఈ ఇక్కడ welcome to Andhra Pradesh board ఉంటుంది, thank you visit Tamil Nadu అని. మనం అది క్రాస్ అది క్రాస్ చేయకముందే మూడు కిలోమీటర్లు వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు ఆంధ్ర బార్డర్కి ఎంటర్ చేసాము. ఇక్కడ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల వరకు సేమ్ ఇదే పరిస్థితి అండి. రోడ్లపై నిలిచిపోయినటువంటి మామిడి రైతుల్ని కాపాడాలని కోరుకుంటున్నాము. ఇలా వీడియో తీసుకుపోతుంటే నేను ఐదు కిలోమీటర్లు తీయలేను కాబట్టి ఇక్కడికే కట్ చేస్తున్నాను. సో అందరూ గుర్తించాలండి. Thank you అండి.
ఈ వీడియో మా ఆయన రికార్డ్ చేశారండి. ఎందుకంటే ఈయన మామిడికాయలు తీసుకొని ఫ్యాక్టరీకి వెళ్ళారు. సో ఇదండి ఈసారి మా మామిడి రైతులు పడుతున్న కష్టాలు.